కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న కాశీనాయన క్షేత్రంలో కూల్చివేతల అంశం అనేది ఎంత వివాదాస్పదమైందో, ఎంత విమర్శల పాలైందో మనం చూసాం. అయితే ప్రభుత్వంని తీవ్ర విమర్శలు చుట్టుముట్టేసరికి నారా లోకేష్ గారు వచ్చి క్షమాపణలు చెప్పారు. కానీ ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించలేదు. అండ్ ఉప ముఖ్యమంత్రి గారు అంటే ఇంకా ఆయన స్పందన గురించి మనం మాట్లాడుకుంటే ఇంకా అది కుదరని పని. ఈరోజు స్పందించిన దానికి రేపు భిన్నంగా డిఫరెంట్గా స్పందిస్తూ ఉంటారు. అయితే ఈ ఓవరాల్ అంశం ప్లస్ కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఈ ప్రభుత్వ వైఖరి, వాళ్ళ విధానాలు, ఈ అన్నింటి మీద టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కాశీనాయన క్షేత్రం మీద చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటి నుంచో కన్నుంది అని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు సార్లు కూల్చివేతలకు చేశారు అని, నాలుగు రాష్ట్రాల నాలుగు జిల్లాలకు సంబంధించిన ప్రజల ఆకలి తీరుస్తూ ఉంది, ఎప్పటి నుంచో అక్కడ ఆ క్షేత్రం ఆధ్యాత్మిక క్షేత్రంగా విరజిల్లుతుంది, ఆ క్షేత్రాన్ని ఏమైనా కుల కోణంలో వీళ్ళు చూస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుందని కూడా కరుణాకర్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం మనం నోట్ చేసుకోవాల్సినటువంటి అంశం. అండ్ దీని మీద దేవాదాయ శాఖ మంత్రి స్పందించుకుంటూ టైగర్ జోన్ కాబట్టి కూల్చేసామంటారా, టైగర్ జోన్ కాబట్టి కూల్చేసామంటారు, ఇది ధర్మమా? వీళ్ళు ఇంకా నెక్స్ట్ శ్రీశైలం క్షేత్రాన్ని కూడా ఇలాగే కూల్చేస్తారేమో అని చెప్పి అనుమానం కలుగుతుంది అని చాలా ఘాటైన వ్యాఖ్య చేశారు. శ్రీశైలం క్షేత్రాన్ని కూడా కూల్చేస్తారేమో అని. అంటే కరుణా భూమన కరుణాకర్ రెడ్డి గారి పాయింట్ ఏంటి అంటే, ఇంత ఆధ్యాత్మిక క్షేత్రాన్ని టైగర్ జోన్ అని చెప్పి కూల్చేసామంటున్నారు, మరి టైగర్ జోన్ అని శ్రీశైలం క్షేత్రాన్ని కూడా వీళ్ళు కూల్చేస్తారేమో అని. తిరుమలలో మేము ఉన్నప్పుడు ఏమీ జరగకుండా ఏవైనా చాలా చిన్న విషయాలు జరిగితేనే ఏం హడావిడి చేశారు. ఇప్పుడు తొక్కిసలాట్లో జనాలు చనిపోతూ ఉన్నారు, పైన తాగుతూ ఉన్నారు, విజిలెన్స్ వాళ్ళు ముందే చెబుతూ ఉన్నారు మేము తాగుతామని, రకరకాల దారుణాలన్నీ జరుగుతూ ఉన్నా కూడా చీమ కుట్టినట్లయినా లేరు. ఆయన ఎవరో పవనానంద స్వామి అట మెట్లు కట్టడం బొట్లు పెట్టడమే సరిపోతుంది. ఆయన ఇటువంటి వాటి వాటి మీద స్పందించరా? ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందించరు? మరి బీజేపీ కూటమిలో ఉన్నటువంటి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? రాజకీయ అవసరాల కోసం దేన్నైనా మీరు ముడిపెట్టేసి వాడుకుంటారా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ దారుణం జరిగినా కూడా దాని మీద స్పందించరా? ఎదుటి వాళ్ళ అధికారంలో ఉండి ఏ చిన్న సంఘటనను కూడా కొండంతలు చేసి చూపెడతారా అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే ఈ కాశీనాయన క్షేత్రం చుట్టూ జరిగినటువంటి దాడి మీద అన్న మిగిలిన అంశాల మీద కూడా అయితే వ్యాఖ్యలు చేశారు. అఫ్ కోర్స్ ఇప్పుడేముంది, కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు, కొన్ని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ విధానమే అది. మనం ఏం చేసినా లోక కళ్యాణం కోసం, ఎదుటోళ్ళు ఏం చేసినా లోక వినాశనం కోసమే, ఆ విధానమే అది. ఆ క్రమంలో వాళ్ళు చాలామంది జనాలను నమ్మించగలుగుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అని చెప్పి జనాలను నమ్మించగలుగుతూ ఉన్నారు. రెండు రెండుల ఐదు అని చెప్పి కనుక ప్రచారం చేసి జనాలను నమ్మించగలుగుతామని చెప్పి ఆ కాన్ఫిడెంట్ వాళ్ళలో ఉంది కాబట్టే కదా చాలా సందర్భాల్లో విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ఉంటారు. సరే, ఎవరు ఎన్ని వ్యాఖ్యలు చెప్పినా what is what అని ఆలోచించగలిగే ఆ శక్తి సామర్థ్యాలు ప్రజలకు వచ్చినప్పుడే చాలామంది బండారం ఏందో బయటపడుతుంది. జనాలకు అటువంటి చైతన్యం రాదని నమ్మకమే కదా కొందరు వ్యక్తులకు పెట్టుబడి కూడా.